ఇంతలో ముసలవ్వ తలెలో ఏదో తెచ్చింది. యువకుని తలాపున కూర్చొని అతని తల నిమురుతూ గొణగసాగింది. ఇగలే కొడుకా, కొద్దిగా గింత గటక చిక్కటి సల్లల్లా పిసుక్కొచ్చిన, గింత కడుపున పడేసుకో. ఎన్నడన్నా తాగినావు తాత గట్క? వరి బువ్వ తినటానికి నీకేమెరక? గొల్లరామి గట్కంటే ఏమనుకున్నావు? పొయ్యే పానం మర్రుతది చూడు మరి. కులం చెడిపోతానని భయపడుతున్నావా? నువ్వు బాపనోడవైనా జంగమోడవైనా ఏ కులమోడవైనా సరే మొదలు పానం దక్కించుకో. అంతకైతే నాలిక మీద బంగారు పుల్లతోటి సురుకు పెడితే పోయిన కులం మల్లత్తదట కాదు. ఆ ఇక దాగిపారే గటగట. యువకుడు లేచి కూర్చున్నాడు. ముసలవ్వ మాటలకు కొద్దిగా నవ్వు వచ్చింది అతనికి. చిరునవ్వు ముఖంతో ముసలవ్వను చూస్తూ తలె అందుకున్నాడు. అందులోది నవజీవన సర్వస్వ సారమన్నట్టు ప్రీతితో గటగట త్రాగాడు. ముసలవ్వ మాట అక్షరాలా సత్యమైంది. సగం పోయిన ప్రాణాలు తిరిగి వచ్చాయి. యువకుని ముఖం మెల్లమెల్లగా వికసించింది. కండ్లలో జీవజ్యోతి వెలుగజొచ్చింది. ముసలవ్వకు పూర్ణ సమాధానమైంది. యువకుని వైపు చూస్తూ ముడతలు పడ్డ ముఖంతో నవ్వుతుంటే ముడతలన్నీ అంతర్ధానమైనవా అనిపించింది. కొన్ని నిమిషాల పాటు అలాగే ఉండిపోయారు ముగ్గురు. యువకుని దేహాన్ని ప్రేమతో నిమురుతున్న ముసలవ్వ చేయి హఠాత్తుగా అతని చెడ్డీ జేబు వద్ద ఆగిపోయింది. వెంటనే గిదేందిరో అంటూ ముసలవ్వ ఆ జేబులో చేయి వేసి ఒక ఉక్కు వస్తువు తీసింది. అది రివాల్వరవ్వా, తోటాల తుపాకీ అన్నాడు యువకుడు. ఎందుకు కొడుకో ఈ తుపాకీ, మమ్మల గిట్ల సంపుదామనుకున్నావా ఏంది అన్నది ముసలవ్వ. లేదవ్వా, మిమ్మల్ని చంపేవాళ్లను చంపేది అందుకది. ఈ రాత్రి ఇద్దరు పోలీసులను హతమార్చాను. మొన్న మీ గ్రామంలోని నలుగురు నిర్దోషుల్ని కాల్చి చంపిన పోలీసులే. ముసలవ్వ ముఖలక్షణాలు వర్ణనాతీతంగా మార్పు చెందినవి. మొదట కొద్దిగా భయం, ఆ తదుపరి తెగువ, ఆ తర్వాత ఉత్సాహం, ఆ వెనుక విజయోల్లాసం క్రమశః గోచరించినవి. యువకుడు ముసలవ్వ ముఖాన్ని సూక్ష్మంగా పరీక్షిస్తున్నాడు. భావ పరివర్తన చూచిన కొద్దీ అతని మానసము పరిపరి విధాల తర్కించుకుంటున్నది. ఈ విషయం ఎందుకు చెప్పానా అన్న పశ్చాత్తాప రేఖ కూడా అతని మనస్సును ఒకసారి స్పృశించిపోయింది. ఏమంటుందో ఈ వృద్ధురాలు? శతాబ్దాల దాస్యం అనుభవించి చలితమైన ఈ అమాయక గ్రామీణ సమాజంలో తేజమెక్కడ శేషించింది? ఎలాగైనా ఈ గుడిసె ఆశ్రయం నుండి తనకు ఉద్వాసన జరిగి తీరుతుందని అతనికి తోచింది. ఇద్దరు పోలీసులను చంపిన హంతకుణ్ణి ఎవరుండనిస్తారు? ఎంతమంది తన తోటి కార్యకర్తలు ఈ గ్రామస్తుల పిరికితనం వల్ల పట్టుపడలేదు? యువకుని మనస్సు ఎన్నెన్నో వితర్కాలకు లోనవుతున్నది. కొంతసేపు యోచించి ముసలవ్వ పెదవులు కదిల్చింది. యువకుని హృదయం ధడుక్కుమన్నది. ఇద్దర్నా? కానీ ఇంకిద్దరు మిగిలిండ్రు కొడుక, సగం పనే చేసినవు.
యువకుడు చకితుడైనాడు. అతని సుసంస్కృత మానసం గర్వోన్నతమై కల్పనాకాశంలో భ్రమణం సాగించింది. అతని తారుణ్యానురూప భావుకత్వం అతన్ని మైమరపించింది. శ్రీరామస్మరణ వల్ల ఉప్పొంగే హనుమంతుని దేహం వలె తన దేహం కూడా ఉప్పొంగినట్లు అనిపించింది. రివాల్వర్ కొరకై చేయి చాస్తూ, తక్కిన వాళ్ళను కూడా చూసుకొస్తా తేవ్వా అనేశాడు. ముసలవ్వ రివాల్వర్ లాక్కొని ప్రారంభించింది. చాలే చేసిన కాడికి, బాద్దురుగాడవుపా, బాగా తిని ఉండబుద్ధిగాక పోలీసోళ్ళతోటే వైరం పెట్టుకుంటాడట ఉచ్చిలి పోరడు. ఎందుకురా నీకు పోలీసోళ్ళతోటి కైలాటకం? యువకుడు అన్నాడు. నేను స్టేట్ కాంగ్రెస్ వాలంటీర్ను. నైజాం రాజుతోటి కాంగ్రెస్ పోరాడుతున్నది, ప్రజలు పోరాడుతున్నారు. యువకుడేదో రాజకీయ సిద్ధాంత బోధ ప్రారంభిస్తాడా అనిపించింది. కానీ మధ్యలోనే ముసలవ్వ అందుకున్నది. యాడున్నదిరా నీ కొట్లాట? ఈడనైతే పెద్ద పెద్దోళ్ళంతా ఆ తురక పోలీసోళ్ళనే ఇండ్లల్లా వండబెట్టుకుంటారు కాదు, పేదోళ్ళు కొట్లాడితే ఏమైద్దిరా? పేదవాళ్లతోనే నడుస్తున్నదవ్వా కాంగ్రెస్ పోరాటం అన్నాడు యువకుడు. మరైతే నీది కాంగ్రెజో గింగ్రీజో అందులో ఈడుబడ్డోళ్ళు లేరారా? గడ్డాలు మీసాలు నరిచినోళ్ళంతా ఏడ విరగడైపోయినరు? వాళ్ళందరూ పట్నంలో ఉంటారవ్వా, రాజుతో మాట్లాడతారు, ప్రజల తరఫున వాదిస్తారు, అధికారాలు ఇప్పిస్తారు, నాయకత్వం చేస్తారు. ముసలవ్వ విసుగుతో అందుకుంది. ఎహే, గదంతా నాకు మనసున పట్టది. పెద్ద పెద్దోళ్ళేమో ముచ్చట్లు పెట్టుకుంటూ కూకుంటారట, పసిపోరగాళ్ళనేమో పోలీసోళ్ళ మీదకి పొమ్మంటారట. ఇక ఈ పొల్లగాళ్ళేమో చేసుకున్న పొల్లల్లా ముండమోపడానికి తుపాకులు భుజానేసుకొని బయలుదేరుతారట. ఎంత పాడుదినం వచ్చింది అన్నాలం పాడవాడా. అలాగే కొంతసేపు గొణిగి ముసలవ్వ ఆజ్ఞాపించింది. అరే, ఇక కొద్దిగా కన్ను మలుపుకో, జాము నాత్తిరున్నది, ఇంకా ఇంత నిర్దా పడితే బతుకుతావు. వషై మళ్ళీపోరి, మనిద్దరం తెల్లారదాకా కావలుండాలనే. నువ్వా కొసకు, నేను ఈ కొసకు. కూర్పాట్లు పడ్డావంటే యాదుంచుకో.
ఒక్క జరుపు దయ్యం వదిలిపోవాలె మరి.
పాలు పిండే వేళ అతిక్రమించిపోతున్నది. ఇండ్ల వెలుపల కట్టివేసి ఉన్న గేదెలు లోపలి దుడ్డెల కొరకు అరుస్తున్నవి. లోపలి నుండి దుడ్డెలు విలపిస్తున్నవి. పాల చేపుల ఆతురత ఒకవైపు, ఆకలి బాధ రెండవ వైపు. కానీ పాలు పిండబడడం లేదు. రోజూ ఈ పాటికి ఎటు విన్నా జుయ్యి జుయ్యమనే భయ సంగీతం నేడు సంపూర్ణంగా నిలిచిపోయింది. భయం వల్ల గ్రామంలోని జీవన లక్షణాలన్నీ ఒక్కుమ్మడి లుప్తప్రాయమైపోయినవి. మృత్యు సమయపు అంతిమ సంచలనమైనా లేదు. శ్మశాన వాటికలోని కాటి చిటపటలైనా లేవు. ఆ గ్రామంలో అనాది కాలం నుండి అంతా నిశ్శబ్దమే అన్నట్లు అనిపించింది. రామమ్మ, మల్లమ్మ ఇద్దరూ కావలి కాస్తున్నారు. యువకుడు సుఖనిద్రపోతున్నాడు. చీమ చిటుక్కుమన్నా అదిరిపడే అంత నిదానంగా ఉన్నారు గ్రామ ప్రజలు. కానీ చీమ కూడా చిటుక్కుమనడం లేదు. గత రాత్రి భయంకర సంఘటనకు కారకుడైనటువంటి ఆ యువకుడు ఒక్కడే నిద్రిస్తున్నాడు. తక్కిన గ్రామమంతా శ్వాస బిగబట్టి నిరీక్షిస్తున్నది.
దేనికో, ఎవరి కొరకో, ఎందుకో అదంతా అందరికీ తెలుసు. పాత కథే. రామమ్మ యోచిస్తున్నది. ఎవరో కాంగ్రెస్ వారు ఊరికి వచ్చారన్న నేరం పైన ఇదివరకే నలుగురు నిర్దోషులు కాల్చివేయబడ్డారు. ఇక ఈసారో ప్రత్యక్షంగా ఇద్దరు పోలీసులే చంపబడ్డారు. ఠాణా భగ్నం చేయబడింది. ఊరినంతా దగ్ధం చేసి ఊరి వారినందరినీ కాల్చివేసినా ఆశ్చర్యం లేదు. అదొక పండుగే. ఏ ఒక్క ఇంట్లోనూ పోలీసులు చొచ్చి హత్యలు మానభంగాలు సాగించడము, ప్రక్క ఇంటి వారు క్రిమ్మనకపోవడము, ఈ విధంగా ఒక్కొక్క ఇంటి లెక్కన తుదకు అందరికీ అదే గతి పట్టడం. ఇంతకన్నా ఊరి వారందరూ ఒకేసారి చంపివేయబడడం మేలు కదా. పది మందితో చచ్చినా మంచిదే, బ్రతికినా మంచిదే కుక్క చావు కన్నా.
తరువాతి కథను మూడో భాగంలో వినండి. నమస్తే.